దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచాడు కాబట్టి ఆ ప్రభువుకి మనము స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞత కలిగి జీవించవలసిన వారమై ఉన్నాము. లోకమన్నాక సమస్యలు, శోధనలు, బాధలు చూసి దుఃఖము, వేదన, నిరాశ ఇవన్నీ పొంగుకుంటూ వస్తూ ఉంటాయి. కొంతమంది దుఃఖం బయటకు కనపడుతుంది, కొంతమంది దుఃఖం హృదయంలోనే దాచుకొని హృదయంలోనే కుమిలిపోతూ ఉంటారు. మనోవ్యాధి, మనోవేదన, మనోచింత ఇవన్నీ దుఃఖానికి కారణంగా ఉంటాయి. మనిషి జీవితంలో బయటికి రావడానికి వీటి నుంచి సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ నిజమైన సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ దుఃఖాన్ని తీసివేయడాన్ని ఆదరణ అంటారు. ఒక వ్యక్తి బాగా దుఃఖంలో ఉన్నాడు, ఎవరైనా మాట్లాడినప్పుడు ఆ దుఃఖం ఎగిరిపోద్ది, దాన్ని ఆదరణ అంటారు. ప్రపంచంలో ఆదరణ ఇవ్వగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు. నేను మీకు ఆదరణ ఇస్తాను అని చెప్పాడు దేవుడు. ఆదరణ యేసుక్రీస్తు బైబిల్ ప్రకారం 2 కొరింథీ 1వ అధ్యాయం 3వ వచనం ప్రకారం యేసయ్య ఆదరణ అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు ఆదరణ ఇస్తాడు. ఆదరించే దేవుడు ఎలా ఆదరిస్తాడు? ఒకటి యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో ఒక తల్లిలాగా ఆదరిస్తాడు. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను అని చెప్పాడు దేవుడు. ఆయన మనల్ని మరువకుండా ఆదరణ ఇస్తూ మన ప్రక్కన నిలబడే దేవుడు. ఒక చిన్న బిడ్డ ఏడుస్తుంటే తల్లి తన భుజాన్ని వేసుకునో, ఉయ్యాల్లో వేసుకోనో, లేదా తన కౌగిట్లో వేసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆ చిన్న బిడ్డని ఎలా ధైర్యపరుస్తుందో అలా ప్రభు మనల్ని ధైర్యపరిచి ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఆదరణ ఇస్తాడు. ఆయన మనకు ఆదరణ ఇవ్వడానికి గొప్ప దేవుడు. ఎలాంటి ఆదరణ ఇస్తాడు? నిత్యము ఉండే ఆదరణ, కొద్ది కాలం ఉండే ఆదరణ కాదు, కొంతసేపు ఉండే ఆదరణ కాదు, నిత్యము ఆయన ఆదరిస్తాడు. అదిగో ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు ఆ తల్లి తన యొక్క తండ్రి యొక్క లేదా ఆ చిన్న బిడ్డ తన తల్లి యొక్క గుండెల మీద వాలి, లేదా తన భుజం మీద, తల్లి భుజం మీద వాలి ఎలా సంతోషంగా ఉంటుందో, ఆ బిడ్డ ఎలా ఆదరించబడిద్దో అలా దేవుడు నిన్ను సంతోషంగా ఉంచుతాడు. అలా సంతోషంగా ఉంచే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఇప్పుడే ప్రభు దగ్గరికి రండి. ప్రభు గొప్ప ఆదరణ ఇస్తాడు. తల్లిలా ఆదరిస్తాడు, తల్లిలా ఆదరిస్తాడు. కనుక ఆయన తల్లిలాగా ఆదరించే దేవుడు. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో యెరూషలేములో ఆదరించే దేవుడు. యెరూషలేము అంటే ప్రార్థనకు వెళితే, దేవుని మందిరానికి వెళితే దేవుని మందిరంలో ఆదరణ కలిగింది. హన్నా అనే ఒక తల్లి బిడ్డలు లేక దుఃఖంతో బహుదుఃఖాక్రాంతురాలై మందిరానికి వచ్చింది. అప్పటి వరకు సరిగా అన్నం తినేది కాదు, అన్నం మానేసింది. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క మందిరానికి వెళ్ళిందో ఆ మందిరంలో దేవుడు ఆమెను ఆదరించాడు. నాటి నుండి ఆమె దుఃఖముఖురాలై ఉండటం మానెను అని వాక్యం సెలవిస్తుంది.
ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుడు ఆదరణ ఇస్తాడు. మందిరానికి క్రమంగా వెళ్ళండి. ప్రతి ఆదివారం, ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం, ప్రతి బుధవారం ఎక్కువ శాతం మందిరాల్లో ప్రార్థనలు జరుగుతాయి. ఒకవేళ మీ మందిరాల్లో ఏదైనా ప్రార్థన జరిగినా, మీ ప్రాంతంలో ఏదైనా కూడికలు జరిగినా, ఆత్మ సంబంధమైన కూడికలకి, పరిశుద్ధాత్మ చేత నడిపించబడే కూడికలకి వెళ్ళండి, ఆదరించబడండి. సియోన్లో ఆదరిస్తాడని యెషయా గ్రంథం 35 అధ్యాయం 10వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. సియోనులో నుండి ఆదరిస్తాడు. అది 1000 ఏండ్ల ఆదరణ. 1000 ఏండ్లు ఆయన ఇంకా నేను 1000 ఏండ్లు అనడం కంటే నిత్యానందం అనాలి. నిత్యానందం, నిత్యాదరణ దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు ఉండే ఆదరణ ఆయన ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయనే కదా ఆదరణకర్త, ఆదరణకర్త. తర్వాత దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన ఆనందం మన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన గొప్ప కార్యం చేస్తాడు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించిన వాక్యం సెలవిస్తుంది. దుడ్డు కర్ర, దండము దేవుని వాక్యానికి సాదృశ్యం. దేవుని యొక్క వాక్యము ద్వారా మనం ఆదరించబడతాం. ఏదైనా దుఃఖంలో ఉన్నప్పుడు వాక్యం చదవండి. బాగా వేదన కలుగుతున్నప్పుడు వాక్యం చదవండి. కొన్ని వాక్యాలు ఉన్నాయి కదా, బలహీనతగా ఉన్నప్పుడు 91వ కీర్తన చదవాలని, వేదనతో బాధతో ఉన్నప్పుడు 103వ కీర్తన మొత్తం చదవాలని, ఇలా వాక్యాన్ని చదవండి, దేవుడు దీవిస్తాడు. ఇంకొకటి, పరిశుద్ధాత్మ ద్వారా మనం ఆదరించబడతాం. ఆయన వేరొక ఆదరణకర్తను పంపిస్తా అన్నాడు. దేవుని ఆత్మ చేత మనం నింపబడితే పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మను మన మీద కుమ్మరించి తన ఆత్మ ద్వారా మనల్ని ఆదరిస్తాడు. ఆత్మదేవా, నన్ను నీ ఆత్మతో నింపవా అని దేవుణ్ణి అడగండి. ఆత్మదేవుడు ప్రతి ఒక్క బిడ్డను ఆదరించే దేవుడు. దేవుని ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తిని పొందుతాం. అప్పుడు దుఃఖం ఎగిరిపోద్ది, అప్పుడు వేదన ఎగిరిపోద్ది. కనుక ఇప్పుడే ఆదరణకర్త ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. అదిగో ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని వైపు చూస్తున్నాడు. ఆయన నిన్ను ఆదరించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏ సమయంలోనైనా నిన్ను ఆదరిస్తాడని యోహాను సువార్త 14:16లో ఉంది. కనుక ఆయన చేత ఆదరించబడదాం. ప్రార్థన చేసుకుందాం. మరి పరిశుద్ధుడు వగు తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఆదరణ లేక బాధపడుతున్న వారికి ఆదరణ దయచేసి ఈ రోజంతా నీ నిత్య ఆదరణ, నిత్యానందం ఈ ఇంట్లో దయచేయమని, వీరి అవసరతలు తీర్చమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. ఈరోజు పోరంకిలో ఒక పెళ్ళి ఉంది. అదే టైంలో మా పాశ్రమ గారు వాళ్ళ పెదనాన్న కుమార్తె చనిపోయింది. 44 సంవత్సరాల బిడ్డ. రెండు కార్యక్రమాల కోసం ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని.